అనగాని సత్యప్రసాద్ పాలిటిక్స్లో కింగ్ అనే చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయంతో రేపల్లె సెగ్మెంట్ నుంచి హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేశారు. సత్యప్రసాద్ మాస్ లీడర్. విజయాలని తనకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చుకున్న నాయకుడు. రాజకీయాలు ఏం చేస్తాడు, వ్యాపారాలు చేసుకోవడం బెటర్ అన్న వారికి ఓటమి తప్ప గెలుపు లేకుండా చేసిన పొలిటికల్ మిసైల్. సారి చంద్రబాబు ఆయన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. అనగాని సత్యప్రసాద్ జనవరి పది పంతొమ్మిది వందల డెబ్బై రెండున చెరుకుపల్లి మండలం గుళ్లపల్లి గ్రామంలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం అంతా హైదరాబాద్లో సాగింది. సెయింట్ ఆంథోనీ స్కూల్లో పదో తరగతి పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ గుంటూరులోని సిద్ధార్థ జూనియర్ కాలేజ్లో చేశారు. బీఎస్సీ అన్వర్ ఉలూమ్ కాలేజ్ హైదరాబాద్లో పూర్తి చేశారు. ఆయనకు అన్నయ్య, అక్క, చెల్లి ఉన్నారు. చదువు పూర్తయిన తర్వాత అనగాని సత్యప్రసాద్కు ముందు నుంచి వ్యాపారం అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో ఆయన వ్యాపార రంగంలో ప్రవేశించారు. హోటల్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో స్థిరపడ్డారు ఆయన. అయితే ఆయనకు రాజకీయాలంటే కూడా ఇష్టం. ప్రజలకు సేవ చేయాలనే కోరిక ఉండేది. తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉండడంతో టీడీపీలో చేరారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ వేవ్ బలంగా వీచింది. ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ చాలా స్థానాల్లో ఓటమి పాలైంది. రేపల్లెలో టీడీపీకి బలమైన నాయకులు లేరు ఈ సమయంలో. ఇలాంటి సమయంలో రేపల్లెలో టీడీపీ జెండాని పట్టుకుని జనంలో నిలిచారు అనగాని. రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో ఆయనకు చంద్రబాబు రేపల్లె టికెట్ కేటాయించారు. ఈ సమయంలో రేపల్లెలో వైఎస్ రాజశేఖర రెడ్డి సన్నిహితుడైన మోపిదేవి వెంకటరమణకు కాంగ్రెస్ తరఫున టికెట్ ఇచ్చారు. మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే వ్యాపారం చేసుకునే వ్యక్తి ఇక్కడ ఉండడు, తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోతాడనేలా ఆనాడు ఎన్నికల్లో ప్రత్యర్థులు ఆయనపై విష ప్రచారం చేశారు. ఆయన మాత్రం రెండు వేల తొమ్మిదిలో ఓటమి తర్వాత ప్రజల కోసం రేపల్లెలోనే ఉంటూ వారికి అండగా నిలబడ్డారు. ఇది అక్కడ ప్రజలకు బాగా నచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో చంద్రబాబు మళ్లీ అనగాని సత్యప్రసాద్కే టికెట్ ఇచ్చారు. ఈసారి మోపిదేవి వెంకటరమణ వైసీపీలో చేరడంతో జగన్ ఆయనకు వైసీపీ తరపున టికెట్ ఇచ్చారు. ఈసారి అనగాని సత్యప్రసాద్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పదమూడు వేల మూడు వందల యాభై ఐదు ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచారు. అమరావతి రాజధానిగా చేసుకుని చంద్రబాబు మంచి పాలన అందించారు. అనగానికి మంత్రి పదవి వస్తుందని అందరూ భావించారు. కానీ పార్టీలో సీనియర్లు ఉండడంతో ఆయనకు మంత్రి పదవి దూరమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి అనగాని సిట్టింగ్ ఎమ్మెల్యేగా అక్కడ నిలిచారు. వైసీపీ తరపున మోపిదేవి వెంకటరమణ నిలబడ్డారు. ఈ ఎన్నికల్లో పదకొండు వేల ఐదు వందల యాభై ఐదు ఓట్ల తేడాతో గెలుపొందారు అనగాని. రెండుసార్లు మోపిదేవి వెంకటరమణ ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వేవ్ బలంగా వీచింది. ఈ ఎన్నికల్లో ఎంతోమంది టీడీపీ నేతలు ఓటమి పాలయ్యారు. కానీ సత్యప్రసాద్ అంతటి వేవ్లో కూడా గెలిచారు. వైసీపీ అధికారంలోకి రావడంతో మోపిదేవిని క్యాబినెట్లోకి తీసుకున్నారు. తర్వాత జగన్ రాజ్యసభకు పంపించారు ఆయన్ను. చాలామంది టీడీపీ నేతలను వైసీపీ ఐదు సంవత్సరాల కాలంలో పార్టీ మారేలా చేసింది. కానీ అనగాని మాత్రం ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదు. ఎన్ని కేసులు పెట్టుకున్నా don't care అన్నారు. ఆయన మాత్రం టీడీపీని వీడలేదు. ఇది చంద్రబాబుకి ఆయన్ని మరింత దగ్గర చేసింది. పార్టీలో నమ్మకమైన లీడర్గా పేరు పొందారు అనగాని. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల్లో రేపల్లె పరిస్థితి ఏమీ మారలేదని, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని అనగాని ప్రజల్లోకి బలంగా ఈ నినాదం తీసుకువెళ్లారు.
జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా ఈసారి రేపల్లెలో వైసీపీ జెండా ఎగిరేలా చేయాలని చూశారు. ఇక్కడ అదే గౌడ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ మాజీ మంత్రి ఈవూరి సీతారామమ్మ, మాజీ ఎమ్మెల్యే ఈవూరి సుబ్బారావుల తనయుడు ఈవూరి గణేష్ని పార్టీలో చేర్చుకుని ఆయనకు టికెట్ ఇచ్చారు. రేపల్లె నియోజకవర్గానికి చెందిన ప్రముఖ వైద్యుడు డాక్టర్ ఈవూరి గణేష్, ఆయనకు టికెట్ ఇస్తే ఇక్కడ గెలుపు తథ్యమని అనుకున్నారు జగన్. కూచినపూడి నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగులో టీడీపీ ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా పనిచేశారు ఈవూరి సీతారామమ్మ. బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ ఈవూరి గణేష్ రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపల్లె నుంచి పోటీ చేశారు. అనగాని సత్యప్రసాద్ కూడా పెద్దమ్మ వరుస అవుతారామె. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కూటమిగా జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేశాయి. రేపల్లె సెగ్మెంట్ మరోసారి అనగాని సత్యప్రసాద్కి టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు ఓట్ల తేడాతో ఈవూరి గణేష్పై అనగాని సత్యప్రసాద్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఒక రికార్డు క్రియేట్ చేశారు అనగాని. ఏపీలో వైసీపీకి దారుణమైన ఓటమి వచ్చింది. కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైంది. కూటమి మొత్తం నూట అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. చంద్రబాబు అనగాని సత్యప్రసాద్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. రెవెన్యూ రిజిస్ట్రేషన్లు, స్టాంప్ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన వివాహం చేసుకోలేదు, తన కుటుంబ సభ్యులతోనే ఉంటారు. ఆయన ఆస్తి సుమారు ఇరవై కోట్ల రూపాయల వరకు ఉంటుంది. పలు వ్యాపారాలు కూడా నిర్వహిస్తున్నారు ఆయన. రెండు వేల తొమ్మిదిలో మాత్రమే రేపల్లి నుంచి మోపిదేవి వెంకటరమణ గెలిచారు. తర్వాత అనగాని జోరికి ఎవరూ బ్రేక్ వేయలేకపోయారు. జగన్ మోపిదేవికి రెండుసార్లు టికెట్ ఇచ్చినా ఆయన ఓటమి పాలయ్యారు. ఈసారి జగన్ అనగాని కుటుంబం వారికి టికెట్ ఇచ్చి కొత్త స్ట్రాటజీ వేశారు. కానీ అది కూడా ఇక్కడ ఫెయిల్ అయింది. మాజీ మంత్రి ఈవూరి సీతారామమ్మ అనగానికి పెద్దమ్మ అవుతుంది వరుసకు. తల్లి తరపున ఆమె బంధువు. ఆమె కుమారుడికి డాక్టర్ ఈవూరి గణేష్కి టికెట్ ఇచ్చారు. సో ఇక్కడ పార్టీ ముఖ్యం కాదు, అనగాని వ్యక్తిత్వం, ఆయన మంచితనం, ఆయన రాజకీయతనం ఇవన్నీ అక్కడ ప్రజలకు నచ్చాయి. అందుకే మంచి విజయం ఆయన్ను వరించింది. మాజీ మంత్రి అనగాని భగవంతరావు ఆయనకు పెదనాన్న అవుతారు. ఇక రేపల్లి గురించి క్లుప్తంగా ఇక్కడ రాజకీయాన్ని చూస్తే బాపట్ల లోక్సభ పరిధిలోని జనరల్ అసెంబ్లీ నియోజకవర్గం రేపల్లె. నిజాంపట్నం నగరం, చెరుకుపల్లి, రేపల్లె మండలాలు ఉన్నాయి. సంఖ్యాపరంగా చూసుకుంటే గౌడ సామాజిక వర్గం ఓటు బ్యాంకు భారీగా ఉంటుంది ఇక్కడ. ఆ తర్వాత మెజారిటీ కాపులు, మత్స్యకారులు ప్రధానంగా ఉంటారు. వారి తర్వాత ఎస్సీ, కమ్మ, ముస్లిం ఓటర్లు చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉంటారు. రాజకీయంగా కమ్మ, కాపు, బీసీలు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు ఇక్కడ. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే కమ్మ సామాజిక వర్గీయులు పదకొండు సార్లు గెలిచారు. గౌడ కులం వారు రెండుసార్లు విజయం సాధించారు. మత్స్యకారులు, కాపు నాయకులు ఒక్కోసారి ఈ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు ఆరుసార్లు ఎన్నికలు జరిగాయి. మోటూరు హనుమంతరావు, కొరటాల సత్యనారాయణ, ఎడం చెన్నయ్య, ఎడ్ల వెంకట్రావు వంటి హేమాహేమీలు రేపల్లెలో విజయం సాధించారు. సిపిఐ, కాంగ్రెస్ మూడుసార్లు ఇక్కడ విజయం సాధించారు.
టీడీపీ ఆవిర్భవించాక తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగాయి. అత్యధికంగా ఆరు సార్లు ఆ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ మూడు సార్లు ఈ స్థానాన్ని నిలబెట్టుకుంది. అంబటి రాంబాబు ఇక్కడి నుంచే తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఇక్కడ గెలుపొందారు. అయితే ఇక్కడ అందరూ కూడా అనగానికి సపోర్ట్గా ఈ ఎన్నికల్లో నిలిచారు. అందుకే మంచి విజయం నమోదైంది. మరి ప్రజానాయకుడు అనగాని సత్యప్రసాద్ మంత్రిగా అద్భుతమైన పాలన అందించాలని, పేద ప్రజలకు మరింత దగ్గరవ్వాలని, ఆయన పొలిటికల్ లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.